ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది cancer బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఈ హెచ్పివి అనే virus పైన అవగాహన చాలా పెరుగుతుంది. గవర్నమెంట్ మనకి cancer వ్యాక్సిన్ అని వ్యాక్సిన్ ఇంట్రొడ్యూస్ చేసినప్పటి నుంచి హెచ్పివి గురించి చాలామంది థింక్ చేస్తున్నారు. That is going in the right direction. ఈ హెచ్పివి అనేది ఓన్లీ మనుషుల పైన ఉంటుంది, జంతువుల పైన ఉండదు, స్కిన్ కింద ఉంటుంది. సో ఈ హెచ్పివి లేని మనిషి ఉండడు. ప్రతి మనిషి స్కిన్ పైన పొర కింద ఈ హెచ్పివి వైరస్ అనేది ఉంటుంది. మనం ఇంకో మనిషిని క్లోజ్గా వాళ్ళ స్కిన్ మన స్కిన్ రబ్ అయ్యేలాగా మనం మన బిహేవియర్ ఉంటే, that is kissing ద్వారా లేదా ఓరల్ సెక్స్ ద్వారా లేదా సెక్స్ ద్వారా, మోషన్ హోల్లో సెక్స్ చేసిన మూలంగా లేదా very prolonged cuddling and fondling, hug చేసుకోవడము and skin to skin rubbing జరగడము, ఇలా చేసినప్పుడు ఒకళ్ళ హెచ్పివి ఇంకొకళ్ళ బాడీలోకి ఎంటర్ అవుతుంది. ప్రాబ్లం ఏంటి అంటే ఈ హెచ్పివి వైరస్కి చావు అనేది లేదు. అది మన బాడీలోకి ఎంటర్ అయ్యాక ఆ virus చనిపోయే టైంలో రెండు పిల్లల్ని పెట్టి చనిపోతుంది. ఆ రెండు పిల్లలు చనిపోయి పెద్దవి చనిపోయే టైంలో ఇంకో రెండు పిల్లల్ని పెడతాయి. సో ఇది ఇలా పెరిగిపోతూ ఉంటుంది. సో మనకందరికీ హెచ్పివి ఉంది డిఫరెంట్ డిఫరెంట్ బాడీ పార్ట్స్లో, అండ్ కొన్ని బాడీ పార్ట్స్ లోపల కూడా ఉంది. వేరే వాళ్ళ హెచ్పివిస్ కూడా మన బాడీలోకి ఎంటర్ అవుతూనే ఉంటాయి. మన బాడీకి హెచ్పివితో ఉండడం అలవాటే. బట్ ఈ హెచ్పివి వైరస్ అనేది కొన్ని రకాల స్ట్రాంగ్ వైరసెస్ ఉంటాయి, విర్యులెన్స్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది వీక్ ఉంటారు. సో ఈ కాంబినేషన్ జరిగినప్పుడు ఈ వైరస్ మన బాడీలో ఎక్కడ ఎంటర్ అయితే అక్కడ కొన్ని సంవత్సరాల పాటు అది అలా ఉండి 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 ఆ పార్ట్లో cancer కాజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇరవై నుంచి ముప్పై శాతము మౌత్ cancers, ఇరవై నుంచి ముప్పై శాతము throat cancers, ఒక ఇరవై శాతము లంగ్ cancers. సో గొంతులోకి హెచ్పివి నోట్లోకి వెళ్ళాక గొంతులోకి వెళ్తుంది, గొంతులో నుంచి మన బ్రాంకస్లోకి వెళ్ళి లంగ్ క్యాన్సర్స్లో కూడా ఇరవై పర్సెంట్ లంగ్ cancers హెచ్పివి మూలంగా. ఆడవాళ్ళకి జెనైటల్ ట్రాక్ట్, యూట్రస్కి వెళ్ళే ద్వారము, వెజైనా, సర్విక్స్కి వచ్చే cancers almost ninety nine percent H P V మూలంగా. మగవారిలో వచ్చే పురుషాంగం cancer, పీనిస్ క్యాన్సర్స్కి ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కారణం is HPV. And మలద్వారము, ఏనస్లో cancer వస్తే ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం అది హెచ్పివి మూలంగా. వెన్ ఆ పర్సన్ కానీ ఏనల్ సెక్స్ చేసి ఉంటే, అవతల పర్సన్ హెచ్పివి ఎంటర్ అయ్యి ఉంటే అక్కడ cancer వచ్చే chance is due to H P V. So H P V మూలంగా ఈ ఆరు రకాల cancers రావచ్చు. And this is due to being intimate.
సో మీరు ఎవరు ఎవరితోనూ ఇంటిమేట్గా ఉండొద్దు, లైఫ్ అంతా ఒక్కళ్ళే ఉండండి, ఎవరిని ముట్టుకోవద్దు అన్న thought is not acceptable. And మనం అలాంటి అడ్వైస్ ఎవరికి ఇవ్వము, మనము ఫాలో అవ్వము. సో దాని బదులు ఈ హెచ్పివి వైరస్ బాడీలోకి ఎంటర్ అయినా కూడా ఆ వ్యక్తి ఇలాంటి cancers బారిన పడకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎవరిని ముట్టుకోకముందే, ఇలా పర్సనల్గా ఇంటిమేట్గా ముట్టుకోకముందే వాళ్ళకి హెచ్పివి వ్యాక్సిన్ ఇమ్మని గవర్నమెంట్ క్లియర్గా చెప్తుంది. ఈ హెచ్పివి వ్యాక్సిన్ అమెరికాలో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అగో నుంచే ఉంది. అన్ని డెవలప్డ్ కంట్రీస్లో హెచ్పివి వ్యాక్సిన్ పిల్లలకి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఇండియన్ వ్యాక్సిన్ వచ్చి దాని ధర తగ్గింది కాబట్టి మనందరికీ ఇది అందుబాటులో ఉంది. So every child, every boy, every girl tenth class అవ్వకముందే హెచ్పివి vaccine ఇప్పిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో మనం ఇందాక డిస్కస్ చేసిన cancers ఏవి రాకుండా ఉండే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.